నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళం శంకరాచార్యులు శ్రీ శక్తిపీఠ వ్యవస్థాపకులైనటువంటి జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తిస్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ, దేవతల అనుగ్రహం గురు కృప అందరి మీద వర్షించాలి అని భావిస్తూ మాఘమాసంలో గుప్త నవరాత్రులను మనం వైభవంగా చేసుకుంటూ ఉన్నాం. శ్యామలాదేవి ఆరాధన చేసి ఆమె అనుగ్రహాన్ని చాలా త్వరగా పొందగలిగేటువంటి సమయం ఈ మాఘ నవరాత్రుల సమయం. అందులోనూ శ్యామలాదేవికి సంబంధించినటువంటి నామావళి చూసినా, అమ్మవారిని మనం పిలిచేటప్పుడు, అమ్మవారి మంత్రాల గురించి చెప్పేటప్పుడు రాజశ్యామలగా పిలిచేటప్పటికి కూడాను ప్రధానంగా మాతంగి అనేటువంటి శబ్దం కనిపిస్తూ ఉన్నది. రాజశ్యామలగా అమ్మవారు లలితాదేవి రాచముద్ర కలిగినటువంటి ఉంగరంతో అనుగ్రహించింది కాబట్టి రాజశ్యామల అని అన్నారు. ఆమె వచ్చినప్పుడు లలితాదేవి బుద్ధి నుంచి ఆమె ప్రకటితమైనప్పుడు ఆమె శ్యామలాదేవిగా వచ్చింది. శ్యామల వర్ణం కలిగినటువంటి దేహం కలిగినటువంటి దేవత కాబట్టి శ్యామల అని అన్నారు. మరి మాతంగి అని ఎందుకన్నారు? మాతంగీదేవి, అలాగే రాజమాతంగీశ్వరి లేదా రాజమాతంగీదేవి, ఈ నామాలు ఎందుకు వచ్చాయి అమ్మవారికి? ఆమె మాతంగిగా ఎప్పుడు ఉదయించింది, ఎందుకు ఉదయించింది అంటే ఇందుకు సంబంధించినటువంటి విషయాలు కూడా మనకి బ్రహ్మాండ పురాణంలో కనిపిస్తూ ఉన్నాయి. అమ్మవారిని కీర్తించేటప్పుడు జయ మాతంగతనయే, జయ నీలోత్పలద్యుతే, జయ సంగీతరసికే, జయ లీలాశుకప్రియే. ఆమె మతంగ మహామునికి కుమార్తెగా జన్మించిందిట, మతంగ తనయ. అందుకని ఆమెను మాతంగీదేవి అని అన్నారు. అదేమిటి, అమ్మవారు లలితాదేవికి సంబంధించినటువంటి పరివారంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి దేవత, సాక్షాత్ అమ్మవారిలో నుండి అవతరించినటువంటి దేవత శ్యామలాదేవి. మళ్ళీ ఆమె ముని కుమార్తెగా ఎందుకు వచ్చింది? రావాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? అసలు ఈ మతంగ మహాముని ఎవరు? ఆయనకే ఎందుకు జన్మించింది అమ్మవారు అంటే, పూర్వకాలంలో మతంగ మహాముని అనేటువంటి ఒక మునీశ్వరుడు ఉండేటువంటి వాడు. ఆయన సకల విద్యా పారంగతుడు, దేవతల తపస్సు చేసినటువంటి వాడు, దేవతల అనుగ్రహాన్ని పొందినటువంటి వాడు. అయితే ఆయనకు ఒక స్నేహితుడు ఉండేటువంటి వాడు. ఎవరు ఆ స్నేహితుడు అంటే హిమవంతుడు. ఆ హిమవంతుడి తనయగా అమ్మవారు వచ్చింది పార్వతీదేవి ఉమా. హిమవంతుడి కుమార్తె కాబట్టి అమ్మవారిని హైమవతి అని అన్నారు. మనకి కేనోపనిషత్తులో కూడా దేవి గురించినటువంటి విశేషాలు చెబుతూ, దేవతల గర్వాన్ని అణిచినటువంటి దేవి ఆకాశంలో దివ్య శోభతో ప్రకాశిస్తూ ఉన్నది. ఎవరు ఆ దేవి అంటే బహుశోభమానాం ఉమాం హైమవతీం. ఇక్కడ కూడా మనం చూస్తే హిమవంతుడి యొక్క కుమార్తెగా అమ్మవారికి ఉపనిషత్తులో కూడా ప్రధానమైనటువంటి స్థానం కనిపిస్తూ ఉన్నది. ఆమె పేరు ఉమా అయినప్పటికీ, పార్వతి అయినప్పటికీ, సరే అపర్ణ అయినప్పటికీ, ఎన్నో నామాలు ఉన్నప్పటికీ కూడా హిమవంతుడి కుమార్తెగా రావటం వల్ల ఆయనకు కూడా చాలా గొప్ప స్థానం లభించిందని చెప్పుకోవచ్చు. సరే, ఆ హిమవంతుడు ఈ మతంగుడు ఇద్దరూ కూడా స్నేహితులు. స్నేహితుల మధ్య అనేకమైనటువంటి విషయాలు, కబుర్లు, శాస్త్రానికి సంబంధించినటువంటి చర్చలు జరుగుతూ ఉంటాయి. హిమవంతుడి కంటే మతంగ మహాముని కొంచెం బాగా చదువుకున్నటువంటి వాడు. ఏదైనా శాస్త్ర చర్చ వచ్చినప్పుడు హిమవంతుడు తనకు తెలిసినా తెలియకపోయినా కొన్నిసార్లు చెప్పి, ఆ మాత్రం నాకు తెలియదా, ఏం తెలియకుండానే అమ్మవారు నాకు కూతురుగా వచ్చిందా అనేటువంటి వాట. ఇది విన్న మతంగ మహాముని కొంచెం మనసు కష్టం వేసిందిట. ఇంత విద్య చదువుకున్నాను, ఇంత దేవతానుగ్రహాన్ని సాధించాను, కానీ నా స్నేహితుడిని చూస్తూ ఉంటే, అతడి వాలకం చూస్తే, అతడి ధోరణి చూస్తే, ఈ చదువుల కంటే, జ్ఞానం కంటే, దేవతా అనుగ్రహం కంటే కూడా అమ్మవారు తన కుమార్తెగా పుట్టినటువంటి విషయాన్నే ఇంత గొప్పగా చెప్పుకుంటున్నాడు. ఆ ఒక్క విషయం చాలు మిగిలిన వాటన్నిటినీ కూడా దాటి గొప్పతనం తెచ్చుకోవటానికి. మరి ఆ స్థితి నాకు రాలేదే అని బాధపడ్డాడు. బాధపడి ఆలోచించాడు, ఏ నా స్నేహితుడికే అమ్మవారు కుమార్తెగా అవతరించినప్పుడు నాకు మాత్రం ఎందుకు ఆమె కూతురుగా అవతరించకూడదు? నా స్నేహితుడు తపస్సు ద్వారా దేవి అనుగ్రహాన్ని పొందాడు, నేను కూడా అదే మార్గంలో ప్రయత్నిస్తాను అని చెప్పి ఆయన శ్యామలాదేవి గురించి తపస్సు చేశాడు.
ఘోరమైనటువంటి తపస్సు. ఆ తపస్సు సిద్ధించింది, అమ్మవారు అనుగ్రహించింది, ఆమె సాక్షాత్కరించింది. సాక్షాత్కరించి, నాయనా నేను వచ్చాను, ఎందుకు నన్ను నువ్వు పిలిచావు, నీకేం వరం కావాలో కోరుకో అన్నది. అప్పుడు మతంగ మహాముని అన్నాడమ్మా, నీ నామాన్ని స్మరించడంతో కష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. అణిమాది అష్టసిద్ధులు ఏవైతే ఉన్నాయో అవి మన స్వాధీనంలోకి వచ్చేస్తాయి. అటువంటి స్థితి నాకు లభించింది. అసలు వీటన్నిటికంటే గొప్పది, ఈ శక్తుల కంటే గొప్పది, దుర్లభమైనటువంటిది, ప్రతి సాధకుడు కోరుకునేటువంటిది ఏమిటి అంటే నీ దివ్య దర్శనము. అటువంటి నీ దివ్య దర్శనం కూడా నాకు లభించింది. నాకు ఒక కోరిక ఉన్నదమ్మా, నువ్వు తీర్చాలి. నువ్వు తీరుస్తానంటే నేను అడుగుతాను అని అన్నాడు. అమ్మవారు తప్పకుండా నాయన, నువ్వు చేసినటువంటి తపస్సు నన్ను మెప్పించింది, నీకోసం నేను వచ్చాను, నువ్వేం కోరుకుంటే అది ఇవ్వటానికి నేను వచ్చాను, ఏం కావాలో కోరుకో, చెప్పు, నేను తీరుస్తాను నీ కోరికను అంటే, అమ్మా మరి నా స్నేహితుడు హిమవంతుడున్నాడు, అతడికి అమ్మవారు కుమార్తెగా జన్మించింది, హైమవతి అన్న పేరుతోటి ప్రసిద్ధికెక్కింది. ఆమె వల్ల నా స్నేహితుడైనటువంటి హిమవంతుడికి కూడాను పేరు ప్రఖ్యాతలు వచ్చాయి. శాశ్వతంగా చరిత్రలో అతడి పేరు నిలిచిపోయేటువంటి స్థాయికి అతడు చేరుకున్నాడు. దానికి కారణం అమ్మ అనుగ్రహం, అతడికి కుమార్తెగా జన్మించటం. నాకు కూడా ఆ స్థాయి తెచ్చుకోవాలనేటువంటి కోరికగా ఉన్నది. నీవు నా కుమార్తెగా అవతరించాలి. అంతేకాదు, నా కుమార్తెగా అవతరించిన తర్వాత అందరూ కూడా నా పేరు గుర్తుంచుకునేటట్లుగా నిన్ను పిలవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా నా పేరును గుర్తుంచుకోవాలి. అలా నాకు వరాన్ని ప్రసాదించు తల్లి అని అడిగాడు. అమ్మవారు చిరునవ్వులు నవ్వింది. తప్పకుండా, అట్లాగే ఇక నుంచి నన్ను ఎవరు పిలిచినా కూడా ఆ పిలుపులో నీ నామాన్ని స్మరించేటువంటి విధంగా త్వరలో జరగబోతూ ఉన్నది. నేను వరమిస్తున్నాను, నీ కూతురుగా నేను జన్మించబోతున్నాను అని చెప్పి వరమిచ్చి మాయమైంది. ఆనందపడ్డాడు. ఇంటికి వెళ్ళి తన భార్య అయినటువంటి సిద్ధిమతికి ఈ విషయాన్ని చెప్పాడు. అమ్మవారు మనకి కుమార్తెగా జన్మించటానికి అంగీకరించింది, ఆమె నాకు వరమిచ్చింది. నా స్నేహితుడైనటువంటి హిమవంతుడు అతడు ఎలాంటి స్థితిని పొందాడో అంతటి స్థితి అమ్మవారు నాకు కూడా అనుగ్రహించటానికి అంగీకరించింది అన్నాడు. నా పేరు శాశ్వతంగా నిలిచిపోయేటట్టుగా అమ్మ వరమిచ్చింది అని సంతోషపడ్డాడు. ఆనాటి రాత్రి సిద్ధిమతి కలలో శ్యామలాదేవి కనిపించి ఆమెకు మంచి పుష్పాన్ని ఇచ్చింది. ఆ వరప్రభావ ఫలితంగా, అమ్మవారి అనుగ్రహ ఫలితంగా ఆమె ఒక పసిపాపగా జన్మించింది మతంగ మన మహాముని సిద్ధిమతి దంపతులకు. ఆమె మతంగ తనయ అయినటువంటి మాతంగీదేవి. అందుకనే మతంగ తనయగా అమ్మవారు ఉద్భవించిన తరువాత అందరూ కూడా ఆమెను మాతంగి అన్న పేరుతోటే ఎక్కువగా పిలుస్తారు. జగత్ ప్రసిద్ధమైంది మాతంగి అనేటువంటి పేరు. సరే, ఈమెను లఘుశ్యామల అని అన్నారు. మతంగ మహామునికి కలిగినటువంటి కుమార్తె అమ్మవారు వచ్చినటువంటి దేవి ఏ రూపమైతే ఉన్నదో ఆ రూపమును లఘుశ్యామల రూపంగా చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన దేవత రాజశ్యామల. ఆమె వరప్రభావంతో మతంగ మహామునికి కలిగినటువంటి కుమార్తె లఘుశ్యామల. లఘుశ్యామల అని ఎందుకన్నారు అంటే, లఘు అంటే చిన్నది, కొంచెం అనుకోవచ్చు, శీఘ్రం అనుకోవచ్చు, ఇటువంటి అర్థాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మనకు చెప్పేటువంటి విధానాల్లో లఘు సాధనతోటి అంటే కొద్ది మాత్రం సాధన చేస్తే చాలు సిద్ధింపజేసేటువంటి శక్తి కలిగినటువంటి దేవి లఘుశ్యామలాదేవి. అంటే రాజమాతంగీదేవి అనుగ్రహం కంటే లఘుశ్యామలాదేవి అనుగ్రహం పొందటం చాలా సులభం. ఇంకొకటి, రాజమాతంగి మంత్రం కనుక చూస్తే పెద్ద మంత్రం, మాలా మంత్రం 100 అక్షరాలతోటి ఉంటాయి. లఘుశ్యామల మంత్రం చూస్తే లఘు మంత్రం, మాతంగి అష్టాక్షరి మంత్రం కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే తక్కువ అక్షరాల ద్వారా తొందరగా సిద్ధినిచ్చేటువంటి మంత్రం లఘుశ్యామల మంత్రం. అంతేకాకుండా ఆ మాతంగీశ్వరీదేవి ఏదైతే ఉన్నదో అమ్మవారు, ఆమె రాజ ముద్ర కలిగినటువంటి ఉంగరాన్ని ధరించినటువంటి దేవి కాబట్టి ఆమె రాజశ్యామల, ఈమె లఘుశ్యామల. సరే, లఘుశ్యామలగా అమ్మవారు వచ్చింది. వచ్చిన తర్వాత ఏం చేసింది, ఏం జరిగింది అంటే, అమ్మవారు అందులోనూ అమ్మవారు వరమిచ్చి ఆమె కుమార్తెగా జన్మించింది. ఆమె కూడా సకల విద్యలను కూడా చాలా తక్కువ కాలంలో నేర్చేసుకుంది, చదివేసింది. అంతేకాదు, ఆమె తన శక్తితోటి కోటాను కోట్ల మంది మతంగ కన్యలలాగా కనిపించేటువంటి వాళ్ళను సృష్టించింది. ఎందుకు సృష్టించింది అంటే, వీళ్ళందరిలో కూడాను అమ్మవారు రకరకాలైనటువంటి మంత్రశక్తులను నిక్షిప్తం చేసిందిట. అంటే మాతంగీదేవికి సంబంధించినటువంటి విద్యలు, మంత్రములు ఏవైతే ఉన్నాయో ఆ మంత్రాలలో ఉన్నటువంటి శక్తిని ఈ దేవతలలో నిక్షిప్తం చేసింది. ఆ మంత్రాలకు అధిదేవతలుగా ఆమె కొంతమందిని సృష్టించింది. వీళ్ళందరూ ఏమయ్యారు, ఎక్కడికి వెళ్ళారు? కోటాను కోట్ల మంది మాతంగ కన్యలు వచ్చారు కదా, ఎక్కడికి వెళ్ళారు వీళ్ళందరూ అంటే, లఘుశ్యామ మహాశ్యామ మాతంగి బృంద సేవిత అని మనకు మణిద్వీప వర్ణనలో కనిపిస్తూ ఉన్నది.
మణిద్వీపంలో బంగారు ప్రాకారంలో మనకి రాజశ్యామలకు సంబంధించినటువంటి నివాస భవనం ఉన్నది. ఆమె నివాస భవనం చుట్టూ కూడాను ఆమెకు ఉన్నటువంటి పరివారం నివసించటానికి అక్కడ మిగిలిన భవనాలన్నీ కూడా ఉన్నాయి. అట్లనే చింతామణి గృహం దగ్గర కూడా శ్యామలాదేవికి ఒక గృహాన్ని ఏర్పాటు చేసింది లలితాదేవి, నిత్యం తన్ని సేవించుకునేటువంటి దేవి కోసం. అక్కడ కూడా ఈ శ్యామలాదేవి వెళ్ళినప్పుడు ఈ మహాశ్యామల రాజశ్యామలాదేవిని లఘుశ్యామల, ఆమెతో పాటు ఉన్నటువంటి మాతంగి బృందం వీళ్ళందరూ కూడా సేవిస్తూ ఉంటారు. ఎలా సేవిస్తూ ఉంటారు అంటే శ్యామలాదేవికి ఆనందం కలిగించేటువంటి విధంగా నాట్యం చేయటం, పాటలు పాడటం, వీణను వాయించటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. వీటన్నిటికీ కారణమైనటువంటి దేవత లఘుశ్యామల. చాలా త్వరగా సిద్ధించేటువంటి మంత్రం లఘుశ్యామల మంత్రం. అయితే ఈ లఘుశ్యామల మంత్రం గురించి కూడా చెబుతూ అమ్మవారిని గనక ఈ మంత్రంతో ఆరాధించటం చేయటం అనేటువంటిది మాత్రమే కాక అమ్మవారికి సంబంధించినటువంటి శ్లోకాలు కూడా ఉన్నాయి. మాతంగి అన్న శబ్దం చాలా చోట్ల మనకు కనిపిస్తూ ఉంటుంది. అటువంటి శ్లోకాలు గనక పారాయణ చేస్తే చాలా తొందరగా దేవి అనుగ్రహం కలుగుతుంది. ఇప్పుడు అమ్మవారికి సంబంధించినటువంటి దండకంలో, శ్యామలా దండకంలో కూడా చూస్తే మతంగ తనయగా అమ్మవారిని కీర్తించారు. సరే, రాజశ్యామల విద్య ఉన్నది, లఘుశ్యామల విద్య ఉన్నది. అవి మాత్రమే కాకుండా మరికొన్ని ప్రధానమైనటువంటి శ్యామలాదేవి విద్యలు కనిపిస్తున్నాయి. శుకశ్యామల, సారికా శ్యామల, హసంతికా శ్యామల, అలాగే వీణా శ్యామల, వైణిక శ్యామల, వేణుశ్యామల అనేటువంటి ప్రధానమైనటువంటి విద్యలు కనిపిస్తూ ఉన్నాయి. ఏమిటి ఈ విద్యలు అంటే సంగీతాన్ని ఇచ్చేటువంటి దేవత, సాహిత్యాన్ని ఇచ్చేటువంటి దేవత, దివ్య దృష్టిని ఇచ్చేటువంటి దేవత, ఇవన్నీ వివిధమైనటువంటి భేదాలు మనకి మంత్రములలో కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇందులో గనుక మనం చూస్తే సంగీతాన్ని ఇచ్చేటువంటి మాతంగి, సాహిత్యాన్ని ఇచ్చేటువంటి మాతంగి. ఇప్పుడు వీణా శ్యామలన్నా వైణిక శ్యామలన్నా ఈ దేవి సంగీతాన్ని ఇస్తుంది. అలాగే వేణుశ్యామలన్నది ఆమె కూడా అంతే, సంగీతానికి అధిదేవత. అంతేకాకుండా సాహిత్య మాతంగి మంత్రం కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. ఈ దేవత ఏమిటి అంటే మామూలుగా మనం చదువు సంగీతం అనగానే చదువుల సరస్వతి, సంగీత సరస్వతి అని అంటాం. సరస్వతీదేవిని మనం స్మరించుకుంటాం. ఈ శ్యామలాదేవికి సంబంధించినటువంటి రూపమే శారదా రూపము. శ్యామలే శారద అంటే ఆమె సరస్వతి అని కూడా మనకు శ్యామలాదేవికి సంబంధించినటువంటి విశేషాల్లో కనిపిస్తూ ఉన్నది. అందుకని వసంత పంచమి, శ్రీ పంచమి అని అంటాం.
మాతంగి నవరాత్రులలో 5వ నాడు మనం వసంత పంచమిగా సరస్వతీదేవి ఉదయించినటువంటి రోజుగా జరుపుకుంటాం. కారణం ఏమిటి అంటే ఈ శ్యామలాదేవి శారదగా అవతరించినటువంటి రోజు అని మనకి కనిపిస్తూ ఉన్నది. అందుకనే అమ్మవారి గురించి చెబుతూ వీణాహస్తే నమస్తుభ్యం నమో గీతరతే సదా సర్వ విద్యా ప్రదేతుభ్యం నమఃశక్తాది పూజితే అని చెప్పారు. అసలు మామూలుగా చేతిలో వీణ అనగానే ముందు గుర్తొచ్చేది సరస్వతీదేవి అందరికీ కూడాను. ఎందుకు అంటే ఇక్కడ మాతంగినే సరస్వతిగా చెప్తూ ఉన్నారు, శారదగా చెప్తూ ఉన్నారు. ఆమె సర్వ విద్యలను కూడా ప్రసాదించేటువంటి దేవి. కేవలం విద్యలను ప్రసాదించటం మాత్రమే కాదు, సంగీతాన్ని ప్రసాదిస్తుంది. ఇవి మాత్రమే కాకుండా ఇంకొక పని చేస్తుంది శ్యామలాదేవి. ఏమిటి అంటే నమశాంకరీ వాగ్దేవి సర్వలోకవశంకరీ సర్వాభీష్టప్రదే నిత్యే నమో మాతంగ కన్యకే. అమ్మవారిని వాగ్దేవి, వాక్కుకు అధిదేవతగా చెప్పారు మాతంగిదేవిని. మామూలుగా వాగ్దేవి అంటే వాక్కు కూడా అధీశ్వరి సరస్వతి అని చెప్తారు. వాక్కుకి కొంతమంది అధిదేవతలు ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారు అంటే మంచిగా మంచి మాటలు నోట్లో నుంచి వచ్చేటట్లుగా చేస్తారు. మాట్లాడేటువంటి మాట జరిగేటట్లుగా చేస్తారు. అంటే ఏది మాట్లాడితే అది జరిగేటట్లుగా చేస్తారు. కొంతమందికి ఏంటంటే మాటలు సరిగ్గా రాకుండా నత్తిగా ఉండటము, లేదు అంటే మాటలు మాట్లాడేటప్పుడు ఒక మాట మాట్లాడబోయి మరొక మాట మాట్లాడడం, మనసులో మంచి భావన ఉన్నప్పటికీ కూడా బయటికి అది సరిగ్గా వ్యక్తపరచలేకపోవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే ఈ వాగ్దేవతలను కనుక ఆరాధిస్తే వాళ్ళు చాలా తొందరగా అనుగ్రహించి ఈ ఇబ్బందులన్నింటినీ పోగొట్టేటట్టుగా చేస్తారు. ఆ వాగ్దేవతలలో ప్రధానమైనటువంటి దేవతలుగా శ్యామలాదేవి గురించి చెప్పారు, సరస్వతీదేవి గురించి చెప్పారు. అలాగే వాగ్వాదిని, వాగీశ్వరి అనేటువంటి దేవతలు కూడా ఉన్నారు. అసలు ప్రధానంగా లలితా సహస్రనామావళి కనుక చూస్తే ఈ లలితా సహస్రనామావళి ఎవరి ద్వారా వచ్చింది? వశిన్యాది వాగ్దేవత ఋషయ అని కనిపిస్తున్నది. వశిని మొదలైనటువంటి వాగ్దేవతలు వాళ్ళు వాక్కుకు అధిదేవతలు. వాళ్ళ ద్వారా గనక వస్తే ఆ సహస్రనామావళిని కనుక పారాయణ చేస్తే చాలా త్వరగా సిద్ధిస్తుంది, వాళ్లకు ఆ వాక్శక్తి ఉన్నది అని చెప్పి లలితాదేవి వాళ్ళను లలితా సహస్రనామాలు వాళ్ళ ద్వారా లోకానికి అందించింది. ఇక్కడ ఒక అనుమానం రావచ్చు, మరి శ్యామలాదేవి అంటే ఆమె వాక్కునిస్తుంది, వాగ్దేవి అని చెప్పి చెప్పారు. సరస్వతీదేవి ఎలాగో లలితాదేవిని సేవిస్తూనే ఉంటుంది. అమ్మవారి బొమ్మను కనుక చూస్తే ఒకవైపు లక్ష్మి, మరొకవైపు సరస్వతీదేవి ఆమెను సేవిస్తూ ఉంటారు. సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత అన్న నామంలో కూడా కనిపిస్తూ ఉన్నది. మరి వీళ్ళందరూ కూడా వాక్కుకు దేవతలైనప్పుడు వశిన్యాది వాగ్దేవతలని ఎందుకు ఆమె లలితా సహస్రనామ రచనకు ప్రేరేపించింది అనంటే, కేవలం వాక్కుకు అధిదేవతలుగా ఉండటం మాత్రమే కాక అమ్మవారికి సంబంధించినటువంటి నామావళి మనం గమనిస్తే ఆమెకు ఏ నైవేద్యం ఇష్టం, ఏ పువ్వులు ఇష్టం, ఏ సమయంలో పూజ చేయాలి, ఏ విధమైనటువంటి ఆరాధన చేయాలి అనేటువంటి మహత్తర అంశాలన్నీ అందులో మనకు కనిపిస్తాయి. ఇవన్నీ కూడా మనకు తెలియాలి అంటే అవి తెలుసున్నటువంటి వాళ్ళు అందించాలి మనకి. ఆ అమ్మవారి సాధన, అమ్మవారి పూజ, శ్రీచక్ర సాధన రహస్యములు ఇవన్నీ కూడా తెలిసినటువంటి వాళ్ళు కాబట్టి వశిన్యాది వాగ్దేవతలను అమ్మవారు ఈ లలితా సహస్రనామానికి ప్రేరేపించింది. సరే, అదక్కట్లా ఉంచితే ఇక్కడ శ్యామలాదేవికి సంబంధించి, మాతంగిదేవికి సంబంధించి గనక మనం చూస్తే అమ్మవారు సరస్వతీ స్వరూపంగా చెప్పారు. దశమహావిద్యా దేవతలు ఉన్నారు. అందులో మనకి మాతంగీదేవి కనిపిస్తున్నది, అలాగే కమలాత్మికాదేవి ఉన్నది. దశమహావిద్యల ప్రకారం ఏమిటి అంటే మాతంగీదేవిని సరస్వతిగా, అలాగే కమలాత్మికాదేవిని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. అటు లక్ష్మి ఇటు సరస్వతిగా చెబుతారు. అలాగే తారాదేవి మంత్రంలో కూడా నల్లనైనటువంటి ఒక రూపాన్ని నీల సరస్వతి అని చెప్తారు. దానికంటే కూడా ఈ శ్యామలాదేవి వీణను ధరించినటువంటి దేవి, ఆమె ధరించేటువంటి చిలుక అది జ్ఞానానికి గుర్తుగా మనకు కనిపిస్తున్నది. ఇక్కడ మనం సరస్వతీదేవికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి బీజం ఏమిటి అంటే వాగ్బీజము, ఐం అనేటువంటిది బీజం. అదే బీజం మనకి మాతంగి మంత్రాలలో కూడా చాలా చోట్ల కనిపిస్తున్నది. ఎందుకని అంటే ఈ ఐం అనేటువంటి బీజము అటు విద్యను ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది, ప్రధానంగా ఏమిటి అంటే వాక్ శక్తిని, వాక్ సిద్ధిని కూడా ఇస్తుంది. అదే చెబుతూ శ్యామలకు శారదకు అభేదాన్ని చెప్పారు. శ్యామలే శారద, శారదే శ్యామల అని చెప్పి చెప్పారు. ఐం అనేటువంటి బీజం వాగ్బీజము. మనకి సరస్వతీదేవి మంత్రంలో ఉన్న, మాతంగి మంత్రంలో ఉన్న ఈ ఐం బీజం అనేటువంటి బీజంతో కలిపి మనం గనక మంత్రసాధన చేస్తే చాలా త్వరగా దేవి అనుగ్రహం వలన వాక్సిద్ధి, వాక్శుద్ధి కూడా లభిస్తాయి. ఎంతటి అజ్ఞాని అయినా, ఎంతటి అవివేకి అయినా సరే ఈ ఐం అనేటువంటి బీజాన్ని గనక జపం చేస్తే, లేదా ఐం బీజం కలిగి ఉన్నటువంటి సరస్వతి మంత్రాన్ని కానీ శ్యామల మంత్రాన్ని కానీ జపిస్తే వాళ్ళకి అజ్ఞానం తొలగిపోతుంది, అవిద్య తొలగిపోతుంది, సకల విద్యలు కూడా సిద్ధిస్తాయి. అయితే ఆ సాధన చేసేటప్పుడు గురుముఖంగా మంత్రాన్ని తీసుకోవటం, చేయవలసినటువంటి విధానంలో చేయటం అనేటువంటిది చేయాలి. మామూలుగా మనం గనక చూస్తే ఎవరైనా చక్కగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళ నాలుక మీద సరస్వతీదేవి నాట్యం చేస్తున్నది అని అంటాం.
ఏమిటి అంటే ఇదే ఐం బీజమే దానిలో ఉన్నటువంటి రహస్యం. వాక్ బీజం వాక్కు శక్తిని పెంచుతుంది. ఎలా పెంచుతుంది అనంటే ఒక చిన్న సంఘటన మనం గమనించవచ్చు దేవీ భాగవతంలో. పూర్వకాలంలో దేవదత్తుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడికి సంతానం కలగలేదు. ఆయన సంతానం కలగటం కోసం యజ్ఞాన్ని చేయించాడు. వేదవేత్తలైనటువంటి మహర్షులు యజ్ఞాన్ని చేస్తూ ఉన్నారు. ఆ మహర్షులలో ఒక మహర్షి పొరపాటున, గోభిల మహర్షి పొరపాటున స్వరం భంగం చేశాడు మంత్రోచ్చారణ చేసేటప్పుడు. అప్పుడు దేవదత్తుడు ఆగ్రహించి, మూర్ఖుడిలాగా ఇంత గొప్ప యజ్ఞాన్ని పాడు చేశావు నువ్వు స్వరభంగాన్ని కలిగించి, ఆ మాత్రం జాగ్రత్తగా ఉండాలని తెలియదా అని చెప్పి నిందించడం జరిగింది. అది విన్నా అతనికి మనసుకు చాలా కష్టం కలిగింది. నీకు సత్సంతానం కలగాలి అని చెప్పి నా శాయశక్తులా నేను ప్రయత్నం చేస్తున్నాను, ఏదో చిన్న పొరపాటు జరిగింది, దానికి నువ్వు నన్ను వేదవేత్తనైనటువంటి నన్ను పట్టుకొని నువ్వు మూర్ఖుడిని నిందించావు, నీకు మూర్ఖుడైనటువంటి కుమారుడే కలుగునుగాక అని శపించాడు. దేవదత్తుడు కన్నీళ్లు పెట్టుకున్నాడు. మీరు ఇచ్చినటువంటి శాపం నాకు రెండు రకాలుగా కనిపిస్తున్నది. ఒకటి, నాకు సంతానము, అందులో పుత్ర సంతానం కలుగుతున్నది అనేటువంటి విషయంలో భరోసా కలిగింది. కానీ మూర్ఖుడైనటువంటి కుమారుడు కనుక కలిగితే దానివల్ల ప్రయోజనం ఏమున్నది అంటే, దయచేసి ఈ శాపాన్ని ఉపసంహరించుకోండి అని ప్రార్థించాడు. ఆయన చెప్పాడు, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, అమ్మ అనుగ్రహం కలిగితే ఏదైనా సరే మారిపోతుంది, ఏదైనా సరే జరుగుతుంది, అనుకున్నది ఏదైనా సరే సాధించవచ్చు. దేవీ కటాక్షం వల్ల నీ కలిగేటువంటి కుమారుడు సకల విద్యా పారంగతుడవుతాడు అని చెప్పాడు. ఆ తర్వాత హోమం పూర్తయింది. హోమ ఫలాన్ని ధారపోయటం జరిగింది. కొన్నాళ్లలో దేవదత్తుడికి సంతానం కలిగింది, పుత్ర సంతానం. అతనికి ఉతజ్జుడు అని పేరు పెట్టారు. శాప ప్రభావం వల్ల పాపం అతడు మూర్ఖుడు, ఎంత చెప్పినా చదువు అనేటువంటిది రాలేదు, కనీసం సంధ్యావందనం కూడా చేయలేకపోయేవాడు. ఎంతోమంది గురువులు ప్రయత్నించారు. చివరికి ఇతడి కుమారుడు మూర్ఖుడు అనేటువంటిది ప్రాచుర్యంలోకి వెళ్ళిపోయింది. అందరూ నిందించారు, తిట్టారు, ఎగతాళి చేశారు. చివరికి తల్లిదండ్రుల తిడుతున్నటువంటి తిట్లు నిందలు భరించలేక ఉతజ్జుడు వెళ్ళిపోయాడు, అడవిలోకి వెళ్ళిపోయాడు. గంగానది దగ్గరికి వెళ్ళి ఒక చిన్న కుటీరం వేసుకొని ఉన్నాడు. అక్కడ కాలం గడుపుతూ ఉన్నాడు, మౌనంగా ఉంటాడు, ఎవరితోనూ మాట్లాడడు. బాధ, దుఃఖం, తల్లిదండ్రుల చేతిలో కూడా తిట్లు తినేటువంటి జీవితం నాకు వచ్చింది అని బాధపడుతూ ఉండేవాడు. ఆ సమయంలో ఒకరోజు ఒక నిషాదుడు పందిని వేటాడుతూ వచ్చాడు. అతడి బాణం ఆ వరాహానికి తగిలింది. అతడు ఇటు ఉంటున్నటువంటి ఆశ్రమంలోకి వచ్చి పొదల్లో దాక్కోనున్నది, బాధతో అరుస్తూ ఉన్నది. ఆ అరుపుల్లో నుంచి ఐ అనేటువంటి శబ్దం ఇతడి చెవులకు సోకింది.
వెంటనే అతడి మనసు స్పందించడం ప్రారంభమైంది. I I అని అనుకుంటూ ఉన్నాడు. సున్నా లోపించింది, అయినా సరస్వతీ బీజం, అబద్ధం చెప్పనటువంటి వాడు, సత్యతపుడు, సత్యవ్రతుడు అని పిలిచేటువంటి వాడు. అతడు చేసినటువంటి ఆ 2-3 సార్లకే పరిపూర్ణమైనటువంటి సరస్వతీ కటాక్షం అతనికి లభించింది. సకలమైనటువంటి జ్ఞానశక్తిని అమ్మవారు ఇచ్చింది. ఆ తర్వాత ఆ జ్ఞానశక్తి ద్వారా అతడు లోకప్రసిద్ధుడయ్యాడు. అలా బిందువు లోపించినప్పటికీ కేవల ఐకారం అనేటువంటిదే అంతటి మహాశక్తిని ఇచ్చినటువంటి మహత్తరమైనటువంటి జ్ఞానశక్తి కలిగినటువంటి సరస్వతీ బీజం వాగ్బీజం. అందుకనే అటువంటి శ్యామలా స్వరూపిణి అయినటువంటి శారదా అనుగ్రహాన్ని కూడా ఈ మంత్రముల ద్వారా, దేవి ఆరాధన ద్వారా మనం పొందవచ్చు. స్వస్తి.